హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Cherry Praveen YouTube channel. Friends, నేను ఎప్పుడు మూవీకి సంబంధించిన రివ్యూస్ ఎప్పుడు చెప్పలేదు. ఆ, ఈరోజు మార్నింగ్ Game Changer movie చూడడం జరిగింది. ఫర్ the first time నేను ఒక మూవీకి సంబంధించి రివ్యూ చెప్తా ఉన్నా. ఒక నిజాయితీ గల ఐపీఎస్ ఆఫీసరు గుట్కా, మట్కా, పాన్ పరాగ్, అదేవిధంగా ఉసుకకు సంబంధించి శాండ్ మాఫియా, ల్యాండ్ మాఫియా వాటిపైన పోరాటం చేసే ఒక ఐపీఎస్ ఆఫీసర్, దాని నుంచి కష్టపడి ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఆ Game Changer మూవీలో రామ్ చరణ్ని చూడొచ్చు. దాని తర్వాతకి కరడుగట్టిన అవినీతి మయమైన ఒక మంత్రి, అదేవిధంగా ఎటుపోతే ఒక సిన్సియర్ ఐఏఎస్ మధ్య జరుగుతున్న ఒక వార్ అని చెప్పొచ్చు. ఈ ఈ వార్లో నిజాయితీగా ఒక ఐఏఎస్ ఆఫీసర్కి ఏమేం పనులు ఉంటాయి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ గల అధికారాలు, ఆ జిల్లాలో ఆ ఐఏఎస్ ఆఫీసర్ తలుచుకుంటే ఏమేం చేయొచ్చని చాలా స్పష్టంగా శంకర్ ఈ మూవీలో చూపించాడు. ఆ, చాలామంది యూట్యూబర్స్ అందరు మ్యాక్సిమం నెగిటివ్ రివ్యూలు ఇస్తూ ఉన్నారు. మరి వాళ్ళకి ఏ విధంగా నెగిటివ్గా అనిపించిందో మూవీ నాకైతే తెలుస్తలేదు. ఒక సినిమాలో ఎర్రచందనం దొంగ, ఒక పోలీస్ నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ బట్టలు ఇప్పితే సినిమాకు వేల కోట్ల కలెక్షన్స్ ఇచ్చారు, వెయ్యి కోట్లు పద్దెనిమిది వందల కోట్ల కలెక్షన్ ఇచ్చారు. అదే పోలీస్ డ్రెస్ వేసుకొని అదే వ్యవస్థలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ నిజాయితీగా పనిచేస్తే ఆ, అటువంటి సినిమాలకైతే మరి నెగిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు. మరి ఎందుకు నెగిటివ్ రివ్యూస్ ఇస్తున్నారో మరి వాళ్ళకే తెలుసు. అదేవిధంగా ఒక నిజాయితీ గల ఐఏఎస్ ఆఫీసర్కి అవినీతి పరుడైన ఒక మంత్రికి మధ్య జరుగుతున్న ఈ యొక్క సమరంలో ఐఏఎస్ ఎలా పై చేయి సాధించాడనేది మొత్తం మూవీ రివ్యూగా మనం చెప్పొచ్చు. చాలా మంచిగా ఉంది మూవీ అయితే. ఎక్కడ అశ్లీలతకు చోటు లేకుండా ఫ్యామిలీ మొత్తం ఒకే రకమైన ఆ, ఒక ఒక రకమైన ఫ్యామిలీ అందరూ చూసి ఆనందించదగ్గ మూవీ ఇది. దీనికి మరి నెగిటివ్ రివ్యూలు ఇస్తూ ఉన్నారు. మరి ఆ చిన్నపిల్లల మెచ్యూరిటీ లేని వాళ్ళకైతే ఈ మూవీ అర్థం కాదు. ఎక్కడ అశ్లీలతకు కొంచెం కూడా అశ్లీలతకు తావు లేకుండా చాలా క్లీన్గా నీట్గా సినిమా వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక ఐఏఎస్ ఆఫీసరు ఏం చే ఒక రాజ్యాంగ బద్ధ బద్ధమైన పదవిలో ఉండి రాజ్యాంగాన్ని ఏ విధంగా కాపాడాలి, ఏ విధంగా చేయాలనేది మూవీలో చాలా స్పష్టంగా చూపించారు. ఒక పోలీస్ డ్రెస్ వేసుకుని ఐపీఎస్గా కష్టపడి ఐఏఎస్ఐ ఆ యొక్క జర్నీని అంటే కొంతమేరకు చూపించలేదు, కానీ కొంతవరకు చూపించినా కూడా శంకర్ గారి యొక్క మార్కు చూ చూపించచ్చు. గతంలో కూడా శంకర్ గారు మంచి మంచి మూవీస్ తీశారు. సో ఈ సినిమాని ఆదరించండి. ఏదైతే నెగిటివ్ రివ్యూలు ఇస్తున్నారో, అరే బాబు మెచ్యూరిటీ ఉంది, మీరు అసలు నెగిటివ్ రివ్యూలు ఇస్తున్నారో తెలియదు, మీకు ఎలివేషన్ సీన్స్ ఒక ఐటమ్ సాంగ్స్ ఉంటేనే మూవీ కాదు, ఇటువంటి క్లీన్ అండ్ గ్రీన్ మూవీని చూసి మీరు అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, ఖచ్చితంగా అవినీతి జరుగుతుంది. సో మన మదగజం అంటే ఒక ఏనుగు తినే ఆహారం చాలా అంటే చాలా ఉంటుంది. అందులో కొంతమేరకు ఎలుకలకు వదిలేస్తే వేలాది ఎలుకలు తింటాయని చెప్పి మనకు టీజర్లో చూపించారు కదా. అంటే ఒక అవినీతి పరుడు అవినీతిని తగ్గిస్తూ ఉంటే ఆ కొంతమేరకు ఈ యొక్క ప్రజలు బాగుపడతారని చెప్పి చూపించడం జరిగింది. అదేవిధంగా ఓటుకు నోటు కొంటున్న ఈ తరుణంలో ఆ ఈ ఒక శంకర్ గారు ఏం చెప్తారంటే, ఒక సీన్లో రామ్ చరణ్ గారు, మీరు ఓటు తీసుకో ఓటుకు డబ్బు తీసుకోకుండా వేయండి అంటే అట్లెట్లా కుదురుతుంది, మేము ఆ రోజు ఒక రెండు మూడు వేలు ఇస్తే మేము కొత్త బట్టలు కొంతమేరకు మంచి ఆహారం తింటామంటే రామ్ చరణ్ అంటాడు అప్పుడు ఇరవై వేలు ముప్పై వేలు ఒక ఓటుకు అడగండి అని చెప్తారు. అంటే ఆ విధంగా అడిగితే వాడు ఏదైతే అవినీతి చేస్తాడో నాలుగు ఎలక్షన్లకు ఐదు ఎలక్షన్లకు సంబంధించిన డబ్బు ఒకే ఎలక్షన్లో ఖర్చు చేయడం వల్ల నెక్స్ట్ సారి వాడు ఆ, వాడి దగ్గర డబ్బు లేకుండా ఉంటుంది. సో ఆ విధంగా కూడా ఒక రాజకీయ నాయకుడిని దెబ్బతీయవచ్చు అని చెప్పి ఆ ప్రజలలో ఒక అవేర్నెస్ తెచ్చే ఆ సీన్లు కొన్ని రాయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమాను ఆదరించండి. ఏదైతే యాంటీ ఫ్యాన్స్ ఉన్నారో వారి యొక్క మాటలకు దయచేసి నమ్మకండి. ఖచ్చితంగా మూవీ మంచిగా ఉంది. So please watch it, Game Changer.